Hi.
Hello, Bhavani.
Hi Maricel, how are you? I cook
What?
this what name? I don't know English. Telugu దొండకాయ my language.
Ah,
dhondakaya కొబ్బరి కూర అయితే చేస్తున్నాను ఈరోజు. కోకోనట్ దొండకాయ. ఆయిల్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే ఫ్రై చేస్తున్నాను. అలాగే కొంచెం సాల్ట్, పసుపు కూడా వేసాను. ఉల్లిపాయలు అయితే ఫ్రై చేస్తున్నాను. Onion fry,
onion rice.
Onion and mirchi. Make me video good.
Yeah, sure.
కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను. This one butter.
Cheap butter.
Yeah, butter.
Mix butter.
Yeah, until brown.
Right.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే ఫ్రై అయిపోయాయి. బ్రౌన్ కలర్ అయితే వచ్చేసి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే దొండకాయలు వేస్తున్నాను. దొండకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు అయితే వేస్తున్నాను. This one what? Philippine pea.
Yeah.
Same same cucumber, small one this one.
Mm. And same cucumber.
Yeah, same same cucumber but small. You see, I cut this one, sir.
Yeah. Mix very well.
Yeah, mix very well. This also until brown. Until brown. Then put cover 10 minutes.
Put
Huh?
10 minutes.
<laughs> ఇప్పుడైతే ఫ్రై అవ్వండి దొండకాయలు, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడైతే బ్రౌన్ కలర్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే కొబ్బరి కూర అయితే వేస్తున్నాను. కొబ్బరి కూర అయితే తీసి పెట్టుకున్నాను, అదే అయితే వేస్తున్నాను. ప్లీజ్ అండి, నేనైతే కొత్తగా ఛానల్ పెట్టాను, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
కొబ్బరి కూర దొండకాయ అయితే ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడైతే బాగా ఫ్రై అయిపోయాయి. దొండకాయ కొబ్బరికాయ అయితే ఫ్రై అయిపోయింది. కారం ఇప్పుడైతే కారం అయితే వేసుకుంటాను. ఒక స్పూన్ అయితే కారం వేస్తున్నాను. I put mirchi powder, red mirchi powder.
Powder, chili powder. Wow.
Nice. Fry until brown. ఒక పక్క అయితే అన్నం అయితే వండుకుంటున్నాను. ఇప్పుడైతే వాటర్ వేస్తున్నాను. ఉల్లిపాయ, కొబ్బరికాయ, దొండకాయ అయితే బాగా ఫ్రై అయిపోయింది. వాటర్ అయితే వేస్తున్నాను. I put water now.
Okay.
Then mix very well.
Not too much water.
Yeah, not too much. Almost finished the rice.
Um, mm,
Then I put cover. ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టేస్తాను.
yeah. Wow.
Nice.
Nice. Don't forget to subscribe.
Please subscribe, share and like.
Thank you for watching. And nice cooking.
Nice.
Please like and share.